నమ్మకమే పెట్టుబడిగా వ్యాపారం చేస్తూ పేరు గడించిన Chennai THALAPPATTHII హోటల్ vijayawada హైవేలో నాలుగవ బ్రాంచ్ని ప్రారంభించింది. కాజా టోల్గేట్ సమీపంలో ఏర్పాటు చేసిన ఈ హోటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం శుక్రవారం అట్టహాసంగా జరిగింది. ప్రారంభోత్సవం సందర్భంగా ఐదు రూపాయలకే బిర్యానీ ఆఫర్ ప్రకటించడంతో కస్టమర్లు క్యూ కట్టారు. ఇందులో భాగంగా హోటల్ నిర్వాహకులు మాట్లాడుతూ కస్టమర్లు ఇదే ఆదరాభిమానాలు చూపించాలని ఆకాంక్షించారు.
Chennai THALAPPAKATTI openings దాని సందర్భంగా టూ హండ్రెడ్ రూపీస్ బిర్యానీ ఇవాళ ఒక్కరోజు ఐదు రూపాయలకే ఇస్తున్నాం. Guntur లో పది సంవత్సరాల నుంచి మనం కష్టపడి ఈ పాయింట్కి వచ్చాం. Guntur లో ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది బకెట్ బిర్యానీ, Guntur లో ఫస్ట్ THALAPPAKATTHI బిర్యానీ. చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, mutton biryani twelve hundred, chicken bucket eight fifty. అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. అన్ని పార్టీస్కి డోర్ డెలివరీస్ కానివ్వండి, వెడ్డింగ్స్కి కానీ, ఫంక్షన్స్కి కానివ్వండి, అన్నిటికీ అందుబాటులో తక్కువ ప్రైస్లో అందరికీ మీడియం ఫ్యామిలీస్ వాళ్ళు కానీ అందరు కానీ ఎవరైనా కానివ్వండి, అందరికీ అందుబాటులో మనం చేస్తున్నాం సార్. పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఆ లెక్కనే మనం ఇక్కడ ఈ ఏరియాకి టోల్గేట్ దగ్గరికి మురుగన్ హోటల్ పక్కన మనం కష్టపడి పెట్టి ఇంకా డెవలప్మెంట్, ఇంకా సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాం, ఇంకా బ్రాంచెస్ పెంచుదాం అనుకుంటున్నాం మనం.
అందరికీ నమస్కారం. మాది Guntur లో Chennai THALAPPAKATTHI బకెట్ బిర్యానీ చాలా ఫేమస్. ఆ, మేము vijayawada highway మీద పెట్టాము. ఈ బిర్యానీ చాలా టేస్ట్గా ఉండిద్ది. మీరు అందరూ కంపల్సరీ విజిట్ చేసి కో- విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.